కెసిఆర్ గారి నాయకత్వం, కెసిఆర్ గారి నాయకత్వం, జై కెసిఆర్. ఇవాళ మళ్ళా 14 రోజులకు నీళ్ళు రోజు వస్తే ఇవాళ మళ్ళా ఏమైంది? వారానికి ఒకసారి నీళ్ళు, కరెంటు లేదు. జై కెసిఆర్. కేకలేస్తే ఒకసారి జై కెసిఆర్. అన్నలారా, మా జిల్లాను సస్యశ్యామలం చేసినటువంటి మన దేవుడు కెసిఆర్ గారికి దండం పెడుతూ
వద్దురా నాయనా,
ఇప్పుడు పెద్దలు
వద్దురా నాయనా.
తెలంగాణ సాధకుడు, తెలంగాణ తెచ్చిన నాయకుడు, మన జీవితాలను మార్చేసిన నాయకుడు, అన్ని వర్గాలను మార్చేసిన నాయకుడు, 14 10 సంవత్సరాలు కర్ఫ్యూ లేకుండా చేసిన నాయకుడు మాట్లాడాల్సి కోరుతా ఉన్నా. జై తెలంగాణ.
CM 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 CM.
గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు, గౌరవనీయులు జడ్చర్ల ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి గారు, నారాయణపేట మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి గారు, దేవరకద్ర ఎమ్మెల్యే. బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు కలిసి బీఆర్ఎస్ మున్సిపల్ చైర్మన్ తీసేసి ఇవాళ అక్కడ Congress municipal chairman, BJP vice chairman. KCR, నీ పేగులు వీకి నేను మెడలేసుకుంటా, నీ ముడి మీద ఉన్న షెడ్డి గుంజుకుంటా, నేను కొంతపోయి చెర్లపల్లి జైల్లో వేస్తా. ఇది మర్యాదనా? 15 సంవత్సరాలు, 15 సంవత్సరాలు అన్నం తిన్నామో అటుకులు బుక్కినామో అందరం కలిసి కొట్లాడి తెలంగాణ నుంచి దానికి నాయకత్వం వహించింది నేను. తెలంగాణ కోసం నన్ను చచ్చిపోయేదాకా, నా ప్రాణాలు పోయేదాకా తెగబడి పోరాడింది నేను. నన్ను పట్టుకొని ఇన్ని మాటలు మాట్లాడమా? 10 సంవత్సరాల పాలన ఎట్లా ఉండే? కరెంట్ ఎప్పుడైనా పోయిందా? ఇవాళ వస్తుందా? అంటే ఏం దుర్మార్గం ఇది? శాసన అయితే లేదా? ఇవాళ ఏంది? ఒకటేమో ఒక పార్టీ ఏమో దేవుని పేరు చెప్పుకొని ఓట్లాడుతుంది, ఇంకో పార్టీ ఏం చేస్తుంది? ఇలా దేవుని మీద ఒట్లు పెట్టి కొట్లాడుతుంది.
యాడిపోతాడ దేవుడు మొక్కాలి. ముఖ్యమంత్రి పోయి యాదగిరిగుట్ట నరసన్న మీద ఒట్టు, జోగులాంబ అమ్మవారి మీద ఒట్టు, ఆడిపోయి బాసర సరస్వతి మీద ఒట్టు, ఈ ఒట్ట రాజకీయాలు నమ్ముతారు ఎవడన్నా? నీకు చేసే దమ్ముంటే అప్పుడే చేయాలి కదా. చివరి మాట నేను ఒకటి చెప్తా ఉన్నా, రైతులు మహబూబ్నగర్ జిల్లా అయితే 25-30 ఎకరాల రైతు కూడా హైదరాబాద్లో వచ్చి ఆటో నడిపించారు. కూడా కూడా ఏడ్చిండ్రు. ఉద్యమం జరిగేటప్పుడు నాకే కలిసింది. అట్లాంటి వాళ్ళను ఆదుకోవాలని రైతు బంధు పెట్టాం. ఇవాళ దాన్ని 3 ఎకరాలకే ఇస్తాం, 5 ఎకరాలకే ఇస్తాం, 5 ఎకరాలు దాటితే ఇయ్యం. నీ అయ్యే జాగిరా? రైతులు తెలంగాణ బిడ్డలు కాదా? నువ్వు 5 ఎకరాలను బంధు పెడతావు, 6వ ఎకరం కూడా ఎక్కడ పోవాలా, 7వ ఎకరం కూడా ఎక్కడ పోవాలా? వాడు మన కోటీశ్వరుడా? అయితే ఒక 25 ఎకరాలు దాటిగా బంధు పెడతాడో లెక్క, కానీ 5 ఎకరాలకి బంధు పెడతా. నేను గ్యారంటీగా చెప్తున్నా, వీళ్ళు రైతు బంధు కూడా ఉంచుతారో ఊడగొడతారో నమ్మకం లేదు, రైతు బీమా కూడా ఉంటుందో ఉండదో తెలియదు. అందుకోసం రాబోయే రోజులలో మన రైతాంగం, మన యువత అందరం ఏకమై కులాల మతాలకు అతీతంగా ఈ ప్రభుత్వం మెడలు వంచాలి. మెడలు వంచాలంటే బీఆర్ఎస్ బలం కావాలి. బీఆర్ఎస్ మీరిచ్చేదే బలం. ఇక్కడ శ్రీనివాసరెడ్డి గెలిస్తే మహబూబ్నగర్ బీఆర్ఎస్ బలం వస్తుంది. కాబట్టి దయచేసి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా, బీఆర్ఎస్ మీరు ఇచ్చే శక్తి అది మీ శక్తే, మీకే ఉపయోగపడుతుంది. కాబట్టి మీ అందరినీ కూడా పేరు పేరు నేను కోరుతా ఉన్నా. నేను వచ్చిన ఈ సందర్భంలో అపురూపంగా ఇంతకుముందు నేను ఎప్పుడు వచ్చినా కూడా రానటువంటి పద్ధతిలో బ్రహ్మాండమైన ఊరేగింపు చేసి అద్భుతమైన సమావేశం పెట్టినందుకు మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ! కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ! ధన్యవాదాలు.